ముందుగా Star News Telugu మీడియాకు నమస్కారం. రావిచెడ్ గ్రామం, Kadthal Mandal, రంగారెడ్డి జిల్లా తరపున, మా రావిచెడ్ గ్రామం తరపున BRS పార్టీ తరపున బొప్పిడి గోపాల్ గారు సర్పంచి అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. వారు చేసిన పనులు ఏమున్నాయంటే, ముందుగా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మిషన్ భగీరథ ట్యాంకు రావిచెడులో నిర్మించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీకి రెండు వేల గజాల జాగా ఇచ్చి రైతు వేదికను నిర్మించడం జరిగింది. అలాగే పద్మావతి కాలనీలో కొన్ని డ్రైనేజీలు వేయడం జరిగింది, సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే వెంకటేశ్వర కాలనీలో కొన్ని సీసీ రోడ్లు, కొన్ని అండర్ డ్రైనేజీలు వేయడం జరిగింది. ఇలాగే తండాల అయినంగా కొన్ని వర్కులు చేయడం జరిగింది. కొంతమంది అంటున్నారు, మేము ఏ పదవి లేనప్పటికీనంగా రెండు కోట్ల వరకు పనులు చేసినామని. ఏ పదవి లేదని చెప్పడం కరెక్ట్ కాదు. ఒక హోదాలో ఉండి నాకు ఏ హోదా లేదని చెప్పడం ఎంతవరకు సమంజసమో పబ్లిక్ గుర్తించాలి. మీరు గిన్నంగా అతని భార్యకు వార్డు మెంబర్ అధికారం ఉంది, అతనికి సింగిల్ విండో డైరెక్టర్ అధికారం ఉంది. హోదా ఉండి గినంగా హోదా లేదని చెప్పుకోవడం ఎంత కరెక్ట్ వరకు ప్రజలు గమనించాలి ఈ విషయం. ఈ ఈ విషయం గిన్నంగా పబ్లిక్లలో మేము కార్యకర్తల గిన్నంగా తీసుకుపోవడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఒక అయ్యప్ప మాల ధరించి మరీ అబద్ధం ఆడడం కరెక్ట్ కాదు. మీరు ఏదైనా ఉంటే ఓట్ల పరంగా చేయొచ్చు, కానీ ఇలాగ హోదా ఉండి హోదా లేదనుకొని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్టో పబ్లిక్ గమనించాలి. ఇంకొకటి, మా అభ్యర్థికి మీ బ్యాగ్ గుర్తు రావడం జరిగింది, హ్యాండ్ బ్యాగు. ఆ హ్యాండ్ బ్యాగ్ మీద మీ అమూల్యమైన ఓటు వేసి రావిచెడ్ గ్రామం తరపున అధిక మెజార్టీ తెచ్చి బొప్పిడి గోపాల్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అలాగే నేను కూడా పదవ వార్డులో టీఆర్ఎస్ తరపున వార్డు మెంబర్గా నిలబడడం జరిగింది. నా యొక్క గుర్తు గ్యాస్ పొయ్యి రావడం జరిగింది. పద్మావతి కాలనీలో మొదటగా ఏర్పడ్డది వార్డు కాబట్టి ఈ మొదటిగా టీఆర్ఎస్ జెండానే ఎగరవేయాలని పద్మావతి కాలనీ ప్రజలని, రావిచెడ్ గ్రామ ప్రజలని కోరుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్న ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటలు కరెంటు రావడం జరిగింది. ఏ ఒక్క ప్రభుత్వం గిన్నంగా ఇయ్యలేదు. అలాగే కేసీఆర్ ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి కానీ, మెయిన్గా చెప్పాలంటే రైతులకు, మీరు రైతులు ఒకటే గమని గమనించుకోవాలి, రైతు బీమా ప్రపంచంలోనే దేశంలోనే ఏ గవర్నమెంట్ లేనంత విధంగా కేసీఆర్ ప్రభుత్వం రైతు బీమా తేవడం జరిగింది. ఒక మనిషి చనిపోతే కనీసం తొమ్మిది రోజులలోనూ మన ఇంటికి ఐదు లక్షలు రావడం మన గమనార్హం. ఇది గమనించాలి గుర్తు ప్రజలు కానీ రైతులు కానీ పబ్లిక్ ఎవరైనా సరే ఇది గమనించి పబ్లిక్లకు తీసుకుపోవాలి. రేపు బొప్పిడి గోపాల్ గినంగా సర్పంచి అధిక మెజార్టీతో గెలిపిస్తే వానితోని మేము కొట్లాడి పని చేపించే శక్తి మా దగ్గర ఉంది. ఎందుకంటే వాని చేయనీకే వానికి ఇంట్రెస్ట్ ఉంది. పోయినసారి గినంగా తక్కువ మెజార్టీతోని ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఒకసారి పబ్లిక్ గమనించి మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మన గాబా గ్రామం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీ యొక్క ఓటుని హ్యాండ్ బ్యాగ్ మీద ఓసి వేసి పద్నాలుగు తారీఖు నాడు ఓటు వేసి ఆ పద్నాలుగు తారీఖు నాడు అమూల్యమైన ఓటు మీద వేసి అధిక మెజార్టీతోని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.